ఏకాంబరేశ్వర దేవాలయము అతి పురాతనమైన దేవాలయము కాంచీపురం. ఇక్కడ కూడా లోపల పెరుమాళ్ళు ఉంటారు. చంద్రచూడ పెరుమాళ్ళు పేరు. ఈశ్వరుణ్ణి కూడా చంద్రచూడు అంటారు కదా, చంద్రుణ్ణి ధరించినవాడు. ఇక్కడ పెరుమాళ్ళని కూడా చంద్రచూడు అంటారు. లోపలే ఈశ్వర దేవాలయంలో లోపల పెరుమాళ్, ఈశ్వర దేవాలయంలోనే లోపల పెరుమాళ్ళ దర్శనం కూడా కాబోతుంది. చూద్దాం. జై గణేష. 1008 శివలింగాలు చుట్టూ ప్రాకారం లోపల భాగంలో అమర్చబడ్డాయి. అతి పెద్ద దేవాలయ ప్రాంగణం. ఏకా అమ్ర. అమ్ర అంటే మామిడి చెట్టు అని అర్థం ఉంది, ఆకాశం అని అర్థం ఉంది. ఇది ఇక్కడ శివలింగం భూమితత్వం అంట. ఇక్కడున్న చెట్టు మామిడి చెట్టు 3500 సంవత్సరాల వయసున్నది. 4 కొమ్మలకి 4 రకాల రుచులున్న పండ్లు కాస్తాయట. ఈ పండు తింటే పిల్లలు లేని వాళ్ళు ఈ పండు తింటే పిల్లలు కలుగుతారు అనేది విశ్వాసం. ఇదే ఆ ఏకామ్రము, ఒకే మామిడి చెట్టు, 4 కొమ్మలకి 4 రకాల ఫలాలు. శివలింగాలు 4 వైపుల ప్రాకారంలో 108 శివలింగం. అతి పెద్ద దేవాలయం. ఈ చెట్టు కింద కామాక్షి అమ్మవారు శివుడి కోసం తపస్సు చేసి శివుడిని వివాహం ఆడారు అని చెబుతారు. వచ్చే నెలలో కుంభాభిషేకం ఉందేట, దానికోసం ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. స్వామివారి పుష్కరిణి, ఏకాంబరేశ్వర దేవాలయం. నందీశ్వరుడు, ఏకాంబరేశ్వరుడి ముందు నందీశ్వరుడు. ఏకాంబరేశ్వర ఎంత పెద్ద దేవాలయము. గోపురం ఎత్తు 59 మీటర్లట. అంత పెద్ద గోపురము, లోపల ఆలయ ప్రాంగణము, 59 అడుగుల ఎత్తైన గోపురం. అడుగులు కాదు, మీటర్లు. పల్లవ రాజులకు మాత్రమే సాధ్యం.